హాయ్ హలో అండి, welcome back to our channel Jey and Mom Diaries. So ఈ రోజు అయితే ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా. సో ఈరోజు ఎటువంటి రివ్యూ వీడియో అయితే కాదు, మా వాడికి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారనమాట. సో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏమేం రాశారు వాడి గురించి అని చెప్పి మీ అందరితో కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేసా. ఇలా ఉంటుందన్నమాట వీళ్ళ ప్రోగ్రెస్ కార్డు. యాక్చువల్లీ నేను వాడిని స్కూల్లో ఫస్ట్ జాయిన్ చేసింది అక్టోబర్ సిక్స్టీన్త్. నేను ఆల్రెడీ మీకు ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అని చెప్పి కూడా ఒక వీడియో పోస్ట్ చేసా. సో అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ వచ్చేసింది. అక్కడి నుంచి వెళ్తున్నాడు స్కూల్కి. ఫస్ట్ ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తాడు, కొంచెం నేను స్కూల్కి వెళ్ళను వెళ్ళను అంటాడు. బట్ తనకి తెలుసు ఎట్లా ఉన్నా స్కూల్కి పంపించేస్తారు అని చెప్పి తెలుసు. సో అందుకే అలా అంటాడు. కానీ మళ్ళీ రెడీ అవుతూనే ఉంటాడు, వెళ్తూనే ఉంటాడు. ఆ డోర్ దగ్గరికి వెళ్ళేంత వరకు, స్కూల్ గేట్ దగ్గరికి వెళ్ళేంత వరకు <laughs> అంటాడు. కానీ మళ్ళీ వెంటనే లోపలికి బైక్ దిగేసి వెళ్ళిపోతాడు అనమాట. అంతేం ఇబ్బంది పెట్టాడు. బట్ మాకే పొద్దున్నే పాపం వాడు యూజువల్లీ కొంచెం లేట్గా లేస్తాడు, అరౌండ్ నైన్ అలా అయిపోతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే సెవెన్ థర్టీ కల్లా లేపేస్తున్నాను, త్వరగా లేగుస్తున్నాడు. కొంచెం ఆ పాపం వాడికి ఇబ్బంది పెడుతున్నానేమో అని అనిపిస్తుంది, కానీ బట్ లేదు, కొంచెం అలవాటు అవ్వాలి కాబట్టి సో అడ్జస్ట్ అవుతున్నాడు ఇప్పుడు ఇప్పుడే. సో ఇదైతే తనకి ఇచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్. ఇది ఎలా ఉందో చదువుతాను, ఏమేమి రాశారు అనేది అయితే చెప్తాను. అంతకన్నా ముందు తనకి ఇప్పటివరకు ఇచ్చిన స్కూల్లో బుక్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి తన డైరీ అనమాట. రోజు మనకి ఏం చేశారని చెప్పేసి డైరీ ఇస్తారు. అండ్ ఈ డైరీలో కూడా భలే ఇన్నోవేటివ్గా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ వచ్చేసరికి I need to bring అని చెప్పేసి ఒక లైన్ ఉంటుంది. అంటే తను మనకి చెప్తున్నట్టుగా ఉంటుంది అనమాట, లైక్ కిడ్ పేరెంట్కి చెప్తున్నట్టుగా ఉంటుంది. I need to bring అంటే ఏమైనా నెక్స్ట్ డే యాక్టివిటీస్కి ఏమన్నా కావాలి అని మనం ఏమైనా ప్రాప్స్ లాంటివి ఏమైనా పంపించాల్సి ఉంటే అవి ఇక్కడ రాస్తారు. నెక్స్ట్ ఫన్ అట్ హోమ్ బుక్లో ఏమన్నా చేయించాలి ఇంట్లో అయితే I need to do this అని చెప్పి అది రాస్తారు. Next I need to inform you అని చెప్పేసి ఇంకొకటి ఉంటుంది అనమాట. సో ఇది దీనిలో మాత్రం మనకి రోజు ఏం చేశారనేది ఇక్కడ మనకి డైరీ రాస్తూ ఉంటారు. సో వీళ్ళకి లెర్నింగ్ అవుట్కమ్స్ అనేసి ఒక బుక్ ఉంటుంది. అంటే నాకు కొంచెం వీళ్ళ కరిక్యులం కానివ్వండి వీళ్ళంతా కూడా చాలా బాగా నచ్చింది యాక్చువల్లీ. ఇదిగోండి లెర్నింగ్ అవుట్కమ్స్ అనే బుక్ ఉంటుంది అనమాట. డైలీ ఏంటంటే ఇందులో మనకి ఎవ్రీ మంత్కి ఒక థీమ్ అనేది చెప్తూ ఉంటారు. సో ఆ థీమ్ వైజ్గా వాళ్ళకి ఏమేమి ఉంటాయి, యాక్టివిటీస్ ఏముంటాయి అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. మీకు చూపిస్తానండి. ఆల్రెడీ నవంబర్ మంత్ మంచిగా వెళ్ళాడు కాబట్టి అది బాగా రాశారు.
ఇదిగోండి, ఇది నవంబర్ మంత్లో అయిందనమాట, యానిమల్ థీమ్ అయింది. సో ఏ రోజు ఏం చేశారని చెప్పేసి మనకి ఇక్కడ ఇలా పక్కన టీచర్ ఇలా డేట్స్ వేస్తారనమాట. సో ఈ రోజు ఇది నేర్చుకున్నారు, ఈ రోజు ఇది నేర్చుకున్నారు అని చెప్పేసి మొత్తం అన్నీ ఉంటాయి. I'm ready to do this, I can do wonders అని చెప్పి, I learn, I learn, I listen, I know, I can speak, ఇలా అన్నీ ఉంటాయి. ఏం యాక్టివిటీస్ ఏం చేశారు అన్నీ కూడా మనకి ఇలా నీట్గా చూసారా, ఇలా మనకి ఇలా పక్కన ఇలా మనకి పెన్తో డేట్స్ అన్నీ వేస్తారనమాట. సో ఈరోజు ఈ ఇది చేశారు, ఈరోజు ఇది చేశారు అని చెప్పేసి మనకి ఇలా వేస్తారు. సో రోజు మనం ఏంటంటే ఈ బుక్ ఒకటి మాత్రం రోజు చెక్ చేసుకోవాల్సింది. లైక్ మనకి ఎక్కువ వీడియోస్ అనేవి అయితే వీళ్ళ స్కూల్లో ఏమీ ప్రొవైడ్ చేయరు, ఏం చేశారని ఈ బుక్కే మనం చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ఇంకొకటి నాకు బాగా నచ్చింది వీళ్ళ స్కూల్లో స్టోరీ బుక్స్. ఎవ్రీ మంత్ ఒక స్టోరీ బుక్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఎవ్రీ మంత్. సో అంటే వాళ్ళ థీమ్కి తగ్గట్టు స్టోరీ బుక్ అనమాట. సో ఇది వచ్చేసరికి నేను ఫస్ట్ జాయిన్ చేసినప్పుడు అక్టోబర్లో తనకి షేప్స్ థీమ్ అవుతుంది. సో ఆ షేప్కి రిలేటెడ్ స్టోరీస్ ఉంటాయి అన్నమాట. ఆ బుక్ ఇస్తారు, చాలా బాగుంటాయి, ఎంత క్యూట్గా ఉంటాయి అసలు లోపల బుక్స్ కూడా చాలా ఇన్నోవేటివ్గా. చూసారా, కిడ్స్కి చాలా బాగా అట్రాక్ట్ అవుతారు కదా. సో అందుకే ఇలాంటి థీమ్లో బుక్ డిజైన్ కానివ్వండి అంతా కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి యానిమల్ థీమ్. యానిమల్ థీమ్కి తగ్గట్టు టూ స్టోరీస్ ఉన్నాయి. ఇదిగోండి, లోపల చాలా బాగుంటుంది అసలు. బుక్స్ మాత్రం చాలా మంచిగా డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ ఈ మంత్ వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. సో ఆ ట్రాన్స్పోర్ట్ థీమ్లో ఇంకొక స్టోరీ బుక్ అనమాట. ఇలా ఎవ్రీ మంత్ స్టోరీ బుక్స్ ఉంటాయి. ఈ స్టోరీ బుక్స్ మనకి ఇంటికి ఇచ్చేస్తారు. ఇవి మనం మనకు కావాల్సినట్టు ఇంటి దగ్గర చదివించుకోవచ్చు. సో ఇప్పుడు coming to this progress report. So progress report చూసారా, బటర్ఫ్లై ఎలా ఉంటుంది అనమాట. ఓపెన్ చేస్తే మీకు బటర్ఫ్లై కనిపిస్తుంది. ఇదిగోండి, బటర్ఫ్లై లాగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఫస్ట్ మంత్ టూ మంత్స్ అయింది కదా, అక్టోబర్ నైన్ డేస్ వెళ్ళాడు అనమాట. ఇదిగోండి, ఇది అక్టోబర్ నైన్ డేస్ వెళ్ళాడు. సో దీనికి తగ్గట్టు ఆల్రెడీ అక్టోబర్లో రాశారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇది నవంబర్ది అనమాట. సో నవంబర్ది పంపించారు. సో ఇది మనం చెక్ చేసుకొని సైన్ పెట్టేసి పంపించాలి. ఇది వరకు ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే నాకు చిన్నప్పుడు నా స్కూల్ టైంలో సెవెంత్ చిన్నప్పుడు కూడా ఉండేది ప్రోగ్రెస్ రిపోర్ట్. బట్ PlayGroup కి కూడా ప్రోగ్రెస్ అంటే లాస్ట్ మంత్ ఇచ్చినప్పుడు నేను చాలా షాక్ అయ్యి, ఏంటి ఇంత చిన్నపిల్లలకు కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్ మెయింటైన్ చేస్తారని. But they have to maintain this అనమాట. ఎందుకంటే మనకి ఏం చేస్తున్నారు ఎలా ఉన్నది మనకి తెలియదు కదా. సో ఫస్ట్ అక్టోబర్లో అయితే నేను మీకు పక్కన యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇలా చూపిస్తే మీకు నేను సెల్ఫీ వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి మీకు అంత రివర్స్లో కనిపిస్తుంది. నేను పక్కన యాడ్ చేస్తా. ఫస్ట్ షేప్స్ థీమ్ చదివేసి చెప్తాను అనమాట. Number of school days eighteen days అయితే he attended nine days అనమాట. So first I listen, I know, I speak ఈ స్కిల్స్ దగ్గర లిజనింగ్లో టూ స్టార్స్, స్పీకింగ్లో టూ స్టార్స్, మొత్తం త్రీ స్టార్స్ ఉంటాయి అనమాట. త్రీ స్టార్స్ అంటే I'm good, two stars అయితే I'm getting better, one star అయితే I need some help అనమాట. సో అట్లా ఉంటుంది. సో ఇది నైన్ డేస్ అప్పుడే కొత్తగా స్కూల్కి వెళ్ళాడు కదా, సో అప్పుడు రాసిన రికార్డ్ అనమాట. సో I can do వండర్స్లో creativity one star, aesthetic value one star, pincer grip one star. తర్వాత ఇండిపెండెన్స్లో two stars, hygiene one star, safety two stars, life skill two stars. And next understanding concepts two stars, observation two stars, problem solving one, predicting outcomes one, physical strength two, balance two, coordination two. ఈ కింద ఉన్నాయి చూసారా, imagination, role play, sharing, understanding feelings, ఇవన్నీ కూడా వన్ వన్ స్టారే. అవన్నీ కూడా I me myself and my friends. ఎందుకంటే ఫస్ట్ నైన్ డేస్ కొత్తగా స్కూల్కి వెళ్ళాడు కదా, అప్పుడే ఎవరిని ఇలా టచ్ కూడా చేయనిచ్చేవాడు కాదనమాట. పక్కన ఎవరినన్నా కూర్చోబెట్టినా కూడా వాళ్ళని పక్కకి నాకు ఆ పాప వద్దు, నేను ఆ పాప పక్కన కూర్చోను అని చెప్పేవాడు, అంత ఇదిగా ఉండేవాడు. బట్ తనకి రాసిన టీచర్ అబ్జర్వేషన్ ఏంటనేది ఇక్కడ రాస్తారనమాట. సో ఏం రాశారంటే, enjoys class room activities especially puzzles and mazes. He sharp in observing class room activities and quickly find answers to quizzes. He requires constant attention and guidance to stay focused. ఇది ఫస్ట్ మంత్ రాశారనమాట. అప్పుడు కొంచెం బాగా ఏడ్చేవాడు, పక్కన ఎవరిని అలో చేసేవాడు కాదు, ఈవెన్ మేడంని కూడా అలో చేసేవాడు కాదు ఫస్ట్ టూ త్రీ డేస్. తర్వాత తర్వాత క్లాస్ రూమ్లోకి వెళ్ళటం అలవాటైనప్పటి నుంచి తనకి యాక్టివిటీస్ అనేవంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అసలు మా వాడికి. నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫస్ట్ వీడియోస్ మీరు చూసుకున్నట్లయితే తనకి అసలు ఏమేమి నేర్పిస్తున్నాను అని చెప్పించాను. ఫస్ట్ నుంచి కూడా తను ఏంటంటే అంటే ఏమైనా పజిల్స్ ఇలాంటివి నేను ఎక్కువ ఇంట్రడ్యూస్ చేసేదాన్ని. సో అందుకే తనకి వాటిలో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది, ఎక్కువ యాక్టివ్గా ఉంటాడు. సో కరెక్ట్గా మేడం కూడా అదే రాశారనమాట. So especially in puzzles and మేజెస్లో అని చెప్పేసి. సో ఇది ఫస్ట్ అక్టోబర్ మంత్. ఇప్పుడు నవంబర్ మంత్, ఈ మంత్ ఇది. So number of school days nineteen, number of days attended is also nineteen. ఒక్క రోజు కూడా లీవ్ పెట్టకుండా పంపించాను. సో ఇక్కడికి వచ్చేసరికి ఈ మంత్ చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది నిజంగా మా వాళ్ళు. లిజనింగ్ త్రీ స్టార్స్, లిజనింగ్లో three stars, speaking three stars, last time అయితే two two stars. And creativity three stars, last time two stars అనుకుంటా, వన్ స్టార్ ఓన్లీ. ఈ ఈ మొత్తం ఈ గ్రూప్ అంతా కూడా వన్ స్టారే ఉంది. బట్ ఇప్పుడు మాత్రం three stars, two star, one star. Aesthetic value two, pincer grip one, creativity మాత్రం త్రీ ఇచ్చాడు. And next I help myself, independence three stars, hygiene two, safety three, life skills two. చాలా బాగా ఇచ్చారండి, నిజంగా చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాడు మాత్రం బాగా. Next understanding concepts two, observation three, problem solving two, predicting outcomes is also two. Last టైంకి ఇప్పటికీ అప్పుడు టూ వన్ ఉండేవి, ఇప్పుడు అన్ని త్రీ టూలోకి వెళ్ళిపోయాడు. Physical strength three, balance two, coordination two, super అసలు. నెక్స్ట్ లాస్ట్ టైం మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ వన్ స్టారే వచ్చాయి అనమాట. ఇమాజినేషన్, రోల్ ప్లే, షేరింగ్ ఇవన్నీ ఇప్పుడు చూసారు అన్ని త్రీ టూ త్రీ టూ మారిపోయాయి అనమాట. ఇదిగోండి, నిజంగా ఈ మంత్ మ్యామ్ ఏం రాశారంటే వీడి గురించి, Jansh is growing more confident each day. He actively listens during story time and shows good participation in music, rhymes and movement activities. He is slowly adjusting and need a little more time and comfort. So ఇదన్నమాట ఈ మంత్ వీడి report card. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేనేం పెద్ద ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే వాడు వెళ్ళింది నైన్ డేస్, అందులో కూడా మళ్ళీ ఫస్ట్ టూ త్రీ డేస్ అసలు క్లాస్కే అటెండ్ అవ్వలేదు. తర్వాత వాళ్ళందరూ అలవాటు అవ్వాలి, కొత్త ఎన్విరాన్మెంట్ నుంచి వెళ్ళాడు కాబట్టి అసలు నేను త్రీ స్టార్ టూ స్టార్ పెద్ద ఇవన్నీ మ్యాటర్ కాదు. బట్ నేను మీకేంటంటే వీడు చదివేది play group, A not nursery, nursery కూడా కాదు, ప్లే గ్రూప్కే report card ఇచ్చారు. సో ఇంత మంచిగా అసలు ఇలాంటి రిపోర్ట్ కార్డులో ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని మీకు కూడా తెలియాలని చెప్పేసి అయితే ఇది చూపించాను అనమాట. Like sharing my happiness with you all అంతే అనమాట. సో ఈసారి మాత్రం బాగుంది. ఇదేంటంటే రేపు మళ్ళీ సైన్ చేసేసి పంపించేసేయాలి. సో అందుకే ఇప్పుడు నేను యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ టైం కాస్త నాప్ వేయాలి నేను, బట్ నాకు వీడియోకి మళ్ళీ రేపు అవ్వదు అని చెప్పేసి పంపించేయాలని చెప్పి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నా నాప్ని సాక్రిఫైస్ చేసి మీకోసం వీడియో అనేది అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో నిజంగా చాలా హ్యాపీ. వీళ్ళ స్కూల్తో కూడా నేను నిజంగా మంచిగా హ్యాపీగానే ఉన్నా. ఒక్కటేంటంటే వీళ్ళు వీడియోస్ అనేవి ఏమి షేర్ చెయ్యరు మనకి, లైక్ ఏం చేస్తున్నారు ఏంటనేది అప్పుడప్పుడు షేర్ చేస్తారు, తక్కువ. అన్నీ కూడా మనం లెర్నింగ్ అవుట్కమ్స్ బుక్లోనే చెక్ చేసుకోవాలి. సో నిజంగా మావాడు కూడా చాలా అంటే చాలా డెవలప్ అవుతున్నాడు అనే చెప్పాలి స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి. అఫ్ కోర్స్ అల్లరి అంటారా, అబ్బాయిలు అన్న తర్వాత అల్లరి అనేది కామన్. ఇంకా మావాడు చాలా అల్లరి చేస్తాడు, అలానే మనం బేర్ చేయాలంతే. పిల్లలు ఈ ఏజ్లో కాకపోతే ఎప్పుడు అల్లరి చేస్తారు చెప్పండి. So we have to bear that అని అనుకుని అని అయితే అనుకుంటాము. బట్ మాకు టై కోపం వస్తూ ఉంటుంది, అన్నీ అవుతూ ఉంటాయి. బట్ దానిలో నేను స్కూల్కి పంపించిన తర్వాత చాలా చేంజెస్ అయితే చూశాను. చెప్పాలంటే ఇదివరకు సోషల్ యాక్టివిటీస్ చాలా తక్కువ ఉండేవండి. అసలు బయట ఎవరైనా కనిపిస్తే ఇలా ఇలా తలదించేసేవాడు అనమాట. అసలు వాళ్ళ ఐ కాంటాక్ట్ అనేది మెయింటైన్ చేసేవాడు కాదు. బట్ ఇప్పుడు మాత్రం చాలా వరకు ఓకే, మరి అంత తలదించేసి మరి అంత ఇదిగా అయితే లేడనమాట. చాలా వరకు అందరితో మింగిల్ అవుతున్నాడు, అడిగిన వాటికి ఆన్సర్స్ చెప్పటం కానీ అన్నీ కూడా చాలా బాగుంది, చాలా ఇంప్రూవ్ అయ్యాడని అయితే చెప్పొచ్చు. నేను అకాడమిక్ వైజ్గా అయితే నేను ప్లే గ్రూప్లో అకాడమిక్స్ కోసం అయితే నేను వెయ్యలేదు, ఎందుకంటే నేను ఇంట్లో అన్నీ వాడికి నేర్పించుకుంటా, నేర్పించేసాను. వాళ్ళు ఇప్పుడు నేర్పించేవన్నీ కూడా నేను నేర్పించినవే నేర్పిస్తున్నారు అంతే. సో నేను అకాడమిక్స్ కోసం అయితే వేయలేదు, జస్ట్ నేను తనకి సోషల్ యాక్టివిటీస్ తనకి బాగుండాలి అంతే, అందరితో మింగిల్ అవ్వటం అవి రావాలి, అందరితో కలవటం రావాలి అంతే. ఈ ప్లే గ్రూప్కి అందుకే జాయిన్ చేసా, లేదంటే అసలు నేను ప్లే గ్రూప్కి జాయిన్ చేద్దామన్న ఉద్దేశం అయితే నాకు ఫస్ట్ లేదు. నేను ఇంకా ఈ డిసెంబర్కి వాడికి త్రీ కంప్లీట్ అయిపోతాయి, ఒక వన్ మంత్ ముందు అయితే జాయిన్ చేశాను అనమాట అంతే. త్రీ కంప్లీట్ అయిన తర్వాత జాయిన్ చేద్దాం అనుకున్నాం. బట్ ఇంకా ఈ ఏంటంటే ఇప్పుడు నేను ఇంకా బయట కలవటం అలవాటు చేయకపోతే తనకి ఏదైతే ఆ లోపల ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉందో అది ఇంకా పెరిగిపోతుంది. సో అందుకనే ఇంకా నేను ముందే జాయిన్ చేయాల్సి వచ్చింది. సో కరెక్ట్ ఏజ్, వీడికన్నా చిన్న వాళ్ళు ఇంకా ఆల్రెడీ టూ కంప్లీట్ అయిపోయి స్కూల్ జాయిన్ చేసేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ నేను దీన్ని two point two years ten months ten and half మంత్స్కి అప్పుడు జాయిన్ చేశాను అనమాట. సో నో ప్రాబ్లం అందులో. సో అదండి, మా వాడి గురించి వీడియోస్ రావట్లేదు అని కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఇక్కడి నుంచి వాడి వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే అసలు వీడియో అనేసరికి కోఆపరేట్ చేయట్లేదు అనమాట. ఎలా కెమెరా పెట్టేసరికి వాడు చేసేవన్నీ ఆపేస్తున్నాడు. సో అందుకే తన వీడియోస్ తక్కువ వస్తున్నాయి. సో ఇక నుంచి వాడి వీడియోస్ కూడా ఇంక్లూడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో హోప్ ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ ఇచ్చేయండి, కామెంట్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.